See, see the visa? When, see?
ఉన్నారు.
And uh, I mean, Sister Spandana has got a testimony,
ఇక్కడ సిస్టర్ స్పందన గారు ఇదిగో సాక్ష్యం కలిగి ఉన్నారు.
and uh, she will come forward and she will share her testimony, what God has done in that inner healing and what God has done in her life.
తను ముందు తను ముందుకు వచ్చి దేవుడు తన జీవితంలో చేసిన కార్యం కొరకు తను పంచుకోబోతున్నారు.
సో మేము ఎల్బీనగర్ నుంచి వస్తాము. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది మేము ఇక్కడికి రాబట్టి. సో ఫస్ట్ మేము ఎప్పుడైతే ఇన్నర్ హీలింగ్ అని విన్నప్పుడు మాకు ఎప్పుడు మేము వెళ్ళే డినామినేషన్లో మాకు ఎప్పుడు తెలియదు ఇన్నర్ హీలింగ్ అనేసి, అంటే ఏముంటుంది ఇన్నర్ హీలింగ్లో అని. సో ఫస్ట్ టైం అన్న వాళ్ళు ప్రకటించినప్పుడు ఇన్నర్ హీలింగ్ చాలా ఇంపార్టెంట్, లైఫ్కి చాలా కనెక్ట్ అయి ఉంటుంది ఇన్నర్ హీలింగ్ అంటే. మేము ఏందబ్బా ఇది కొత్తగా ఉంది అంటే మేము వినలేదు కాబట్టి సరే ఒకసారి చూద్దాం అనేసి మేము ఫస్ట్ టైం వచ్చాము ఇన్నర్ హీలింగ్కి. సో చాలా లైక్ అక్కడ ట్రామాస్ గురించి చెప్పడము, లేకపోతే తల్లి గర్భంలో ఉన్నప్పుడు చెప్పడం, చాలా చెప్పినప్పుడు స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించింది. కాకపోతే ప్రేయర్ చేసేవాళ్ళము. సో ఫస్ట్ టైం వచ్చినప్పుడు లైక్ మిరాకిల్స్ అయితే జరిగాయి. కాకపోతే ఇది ఇప్పుడు నాది థర్డ్ సెకండ్ టైం వచ్చాను, మమ్మీ వాళ్ళు థర్డ్ టైం వచ్చారు ఇన్నర్ హీలింగ్, నేను మాత్రం సెకండ్ టైం. సో నేను ఎప్పటి నుంచో అన్నయ్య వాళ్ళతో అనేదాన్ని, అన్నయ్య నేను బయటికి వెళ్ళాలి అంటే నాది టూ థౌజండ్ నైన్టీన్లో అయిపోయింది ఎడ్యుకేషన్. సో అప్పటి నుంచి నేను అబ్రాడ్ వెళ్ళాలి, మాస్టర్స్ చేయాలి నాకు ఎంతో చాలా లైక్ డ్రీమ్ లాగా ఉండేది. కాకపోతే మా మమ్మీ వాళ్ళు ఎందుకు లైక్ ఇక్కడే జాబ్ అంటే జాబ్ వచ్చింది నాకు టూ థౌజండ్ ట్వంటీలో, సో జాబ్ వచ్చింది కదా ఎందుకు అనేసి ఆపేవాళ్ళు. కానీ నాకు ఎప్పుడో ఒక రిగ్రెట్ ఉండేది, అంటే ఎందుకు వాళ్ళు నన్ను రిజెక్ట్ చేస్తున్నారు ఎందుకని ఎప్పుడు ఒక డిప్రెషన్, లోన్లీనెస్ చాలా అందరు ఉన్నా కూడా నాకు ఏదో ఒకలాంటి ఫీలింగ్. అయితే నేను అన్నయ్యతో చెప్పినప్పుడు ఫస్ట్ టైం చెప్పినప్పుడు లేదు నీకు ఇన్నర్ హీలింగ్ ఇంపార్టెంట్ అని చెప్పారు. అట్లనే అటెండ్ అయ్యాము. సో మొన్న అటెండ్ అయిన ఇన్నర్ హీలింగ్ వచ్చేసి దానికంటే ముందు నేను జాన్లో యూకే కోసం ప్రాసెస్ స్టార్ట్ చేశాను. సో అంతకుముందు టూ టైమ్స్ రిజెక్ట్ అయిపోయింది. అయినా కూడా అన్న పర్లేదు ఏం పా బాధపడకు, దేవుడు ఇంకో మార్గం తెరుస్తారు అన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు లేదు ఇంకా వద్దు నువ్వు ఇంకా పెళ్ళి చేసేసుకో అంటే లేదు లేదు నేను చేసుకోను. నేను ఫస్ట్ టైం రిజెక్ట్ అయినప్పుడు ఏంది ప్రభా అందరికీ అప్రూవ్ అవుతుంది నాకు ఒక్కదానికి రిజెక్ట్ అవుతుంది అంటే మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఇప్పుడు ఇండిపెండెంట్గా వెళ్తున్నావు కదా పెళ్లి చేసుకొని వెళ్ళు కదా సరిపోతుంది, అప్పుడు పక్కా అప్రూవ్ అవుతుంది అంటే లేదు లేదు నాకు ఇప్పుడే అప్రూవ్ అవ్వట్లేదు, పెళ్లి చేసుకొని కూడా వేస్ట్, నాకు అప్పుడు కూడా అప్రూవ్ అవ్వదు, అప్పుడు కూడా రిజెక్ట్ అయిపోతుంది వీసా అని ఎంతో లైక్ ఏడ్చేదాన్ని, లైక్ డిప్రెషన్ ప్రతిదీ ఉండేది. సో నేను అన్నయ్య వాళ్ళకి చెప్పిన యూకే ప్రాసెస్ చెప్తున్నప్పుడు మా మమ్మీ వాళ్ళు లేదు నువ్వు వద్దని అంటే లైక్ అన్నయ్య ముందే గొ అంటే గొడవ అంటే మరీ సీరియస్గా కాదు, నవ్వుతూనే గొడవ చేసాం. అయితే అని అన్నయ్య కూడా నవ్వారు, కానీ అన్నయ్య ఎంకరేజ్ చేసేవాడు, లేదు నువ్వు వెళ్ళు నీకు పక్కా నీకు డ్రీమ్ ఏదైతే ఉందో అది పక్కా నీకు అవుతుంది, అని చెప్పిండు. సో నేను అన్నయ్యని పట్టుకొని ఎక్కువ లైక్ చెప్పేదాన్ని, ఏమున్నా ఫస్ట్ అన్నకి, ఇంట్లో వాళ్ళకంటే ఫస్ట్ అన్నయ్యకి చెప్తుండే. సో నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను. సో లాస్ట్ ట్వంటీ థర్డ్ రోజు, మొన్న ఏప్రిల్ ట్వంటీ థర్డ్ రోజు నాకు వీసా డ్రాప్ చేసేది ఉండే. సో నేను ఇన్నర్ హీలింగ్లో వచ్చినప్పుడు అక్క తల్లి గర్భంలో ఆ టాపిక్ తీశారు. సో నేను అంటే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు మా మమ్మీ కన్సీ నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు మా మమ్మీ కడుపులో మా చెల్లి ఉంది. సో మమ్మీ ఏం చేసింది, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చింది నన్ను one and half year. So నేను ఎవ్రీ టైం మమ్మీ డాడీ అని ఊకే ఏడ్చేదాన్ని. సో ఎక్కువ మా డాడీ కోసం ఏడ్చేదాన్ని. సో మా డాడీ రాగానే కూడా హగ్ చేసుకోవడం, లైక్ అంటే నేను చిన్న ఉన్నా కాబట్టి మా డాడీ కాళ్ళు మాత్రమే అందుతుండే నాకు. సో మా డాడీ కాళ్ళు పట్టుకొని ఏడ్చేదాన్ని. సో నాకు అప్పుడు ఫస్ట్ ఇన్నర్ హీలింగ్లో అంత అర్థం అవ్వలేదు. సో మెల్లమెల్లగా విన్న తర్వాత నాకు థర్డ్ ఇన్నర్ హీలింగ్లో నేను దాని గురించి రిజెక్షన్ అంటే అక్కంది ఫైవ్ ఇయర్స్ లోపు ఏ పిల్లల్ని కూడా వదిలేసినా కూడా వాళ్ళకి అదొక ట్రామా, లైక్ రిజెక్షన్ అనేది వాళ్ళు అనుకుంటారు అన్నప్పుడు నేను అట్లా ప్రేయర్ చేశాను. సో నాకు ఒక విజన్ కనిపించింది. సో ఆ విజన్ కనిపించినప్పుడు అంటే లైక్ అది రిజెక్షన్ నాలో నుంచి వెళ్ళిపోతుంది నాకు అప్పుడు అనిపించింది ఆ ప్రేయర్లో. కాకపోతే ఏంటంటే నేను దేవుని ఒక సైన్ అడిగిన, ప్రభా నాకు ఇట్లా విజన్ చూపించినావు, నాకు తెలీదు, నాకు ఏదన్నా ఇట్లా జరగా లైక్ నువ్వు చూపించంటే అప్పుడు అక్క నా దగ్గరకు వచ్చి నా హార్ట్ పైన నా పైన పె ప్రేయర్ పెట్టి చేసి ప్రేయర్ చేసింది. సో ఆ టైంలో నాకు గొప్ప అంటే లైక్ ఎంత శక్తి అంటే నేను చెప్పలేను ఇప్పుడు. నాకు అంత మొత్తం బాడీ మొత్తం ఇక్కడ వరకు లైక్ చెస్ట్ ఆ ఏరియా మొత్తం వరకు మొత్తం మత్తిచ్చితే ఎంత అంత హెవీగా అయిపోయింది నాకు. సో నాకు అప్పుడు అర్థమైపోయింది నాలో నుంచి రిజెక్షన్ అనే స్పిరిట్ స్పిరిట్ ఆఫ్ రిజెక్షన్ వెళ్ళిపోయిందని నాకు అర్థమైంది. సో నెక్స్ట్ డే నేను అప్రూవ్ లైక్ వీసా కోసం వెళ్ళాలి. నేను అన్నయ్యకి ప్రేయర్ చేసుకుంటే ఎందుకు ఇన్నిసార్లు ప్రేయర్, ఆల్రెడీ అది అప్రూవ్ స్టాంపింగ్ పడిపోయింది నీకు, టెస్ట్ మనీతో వస్తావన్నప్పుడు ఉండే. కాకపోతే మన బేసిక్ హ్యూమన్ నేచర్ ఏంటంటే ఎంత చెప్పినా కూడా మనకు ఉంటుంది కదా ఒక భయము. సో వెళ్ళేదాన్ని, వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాను. సో యాక్చువల్లీ ఇది priority visa five to seven డేస్లో రావాలి, కానీ నేను అనుకున్నా లేదు ప్రభా ఇన్నర్ హీలింగ్ లాస్ట్ డే లోపు నాకు వచ్చేసేయాలి, థర్డ్ డే అవుతుంది మనకు ట్వంటీ ఫిఫ్త్, ఎందుకంటే నేను అక్కడే టెస్ట్ మనీ నాకు అంటే మనకి చాలా పెద్ద టైం ఉంటుంది చెప్పుకో, లైక్ ఇక్కడ టైం ఉండదు కదా అనేసి. సో నేను లేదు నాకేం చేస్తావో తెలియదు, నాకు త్రీ డేస్లో రావాలి అని నేను ప్రేయర్ చేసుకుంటున్నాను, కానీ రాలేదు. కాకపోతే అయినా ఓకే వస్తుంది పర్లేదు అనుకున్నా. వెళ్ళిపోయిన తర్వాత ట్వంటీ థర్డ్ రోజు నైట్ నైన్ ఓ క్లాక్ నేను నార్మల్గా ఫ్రెండ్తో కాల్ మాట్లాడుతున్నా టెర్రస్ పైన. వచ్చింది మెయిల్. వచ్చినప్పుడు నేను యూనివర్సిటీ నుంచి లైక్ వీసా ఆఫీస్ నుంచి వచ్చింది, నేను చూసా. నేను వెంటనే కాల్ కట్ చేసి నేను మెయిల్ ఓపెన్ చేసి లాస్ట్లో నుంచి చదువుకుంటూ వచ్చా. అంటే స్టార్టింగ్లో అంత మ్యాటర్ ఉంటుంది, లాస్ట్లోనే సక్సెస్ఫుల్ అన్సక్సెస్ఫుల్ ఉంటుంది కదా. సో నేను సక్సెస్ఫుల్ వర్డ్ విన్నా. అది విన్న తర్వాత నేను ఎంత స్పీడ్ అంత స్పీడ్గా నేను కిందకు వచ్చి మమ్మీ వీసా అప్రూవ్ అయిందని చెప్పినప్పుడు చాలా షా అంటే వాళ్ళకి కూడా ఇప్పుడు ఉంది వెళ్ళాలనేసి. వెంటనే అన్నయ్య వాళ్ళకి కాల్ చేసిన, అన్న ఇట్లా రిజ లైక్ వీసా అప్రూవ్ అయింది, చాలా thank you. అన్నయ్య వాళ్ళు కూడా మా కోసం చాలా ప్రేమ, నా కోసం కానీ మా చెల్లె వాళ్ళ కోసం కూడా చాలా ప్రేయర్ చేయడం కానీ సపోర్ట్ కానీ చాలా చేశారు. సో ఇది నా- నా ఇన్నర్ హీలింగ్లో లైక్ స్పిరిట్ ఆఫ్ రిజెక్షన్, ఆ రిజెక్షన్తోనే నాకు డిప్రెషన్ కానీ లోన్లీనెస్ ఎంతమంది ఉన్నా కూడా అంటే మేము లైక్ మా మమ్మీ వాళ్ళు నా ఫినాన్షియల్ ప్రతిదీ సెట్ కాకపోతే నాకు ఏంటంటే లేదు నన్ను అందరూ రిజెక్ట్ చేస్తున్నారు, ఏదో కోల్పోయినా నేను సంథింగ్ ఏం కోల్పోలేదు, కాకపోతే ఆ ఫీలింగ్ నాకు ఉండేది. సో ఇప్పుడైతే నాకు మళ్ళీ ఫస్ట్ రోజే అక్క సెకండ్ సెషన్లో ఫోన్ ద్వారా మీకు గుడ్ న్యూస్ వస్తుందని చెప్పారు. యాక్చువల్లీ నాకు వచ్చింది ఫస్ట్ మెయిల్ ద్వారానే. మెయిల్ తర్వాత వచ్చిన తర్వాతనే నాకు పాస్పోర్ట్ నేను నాకు ఈ రోజు వచ్చింది. నేను అనుకున్న ప్రభా లేదు ఇది కూడా చూపించాలి పాస్పోర్ట్ అని నేను అనుకున్నా. నాకు ఈ రోజు వచ్చింది డెలివరీ యాక్చువల్లీ పాస్పోర్ట్ కూడా అన్న పాస్పోర్ట్. సో ఇది ఇది మాత్రమే కాదు, లాస్ట్ టైం మా చెల్లి చెల్లి గురించి చెప్పిండు అనుకుంటా సాక్ష్యం. అదే ఆఫీస్లో ఉన్న ఫైల్స్ అన్ని డిలీట్ చేసేసింది, కానీ అది ఎవరో కాదు మా సిస్టర్ యాక్చువల్లీ. ఆ రోజు అంత సిచ్యువేషన్ అయినా కూడా ఆ రోజు ఆల్ నైట్ ప్రేయర్కి వచ్చింది మా చెల్లి. ఆ రోజు ఆ రోజు అన్న ప్రాఫెసీ ఇచ్చినాడు, ఏం కాదు లైక్ నాకు అంత గుర్తులేదు కానీ ఏం కాదు like God is going to bless అని ఇచ్చారు. సో యాక్చువల్లీ అదే మిస్టేక్ వాళ్ళ కొలీగ్ కూడా చేస్తే ఆన్ the స్పాట్లో రిజెక్ట్ చేశారు, లైక్ టర్మినేట్ చేశారు. కానీ తనకు మాత్రం సింపుల్గా ఇంకొకసారి అట్లా మిస్టేక్ చేయకని ఇంకా తన జాబ్లో కంటిన్యూ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఇది మాత్రమే చాలా మిరాకిల్స్ ఉన్నాయి, కాకపోతే మనకి ఇప్పుడు టైం సరిపోదు. సో నేను సెవెంత్ రోజు వెళ్తున్నాను యూకే. సో ఫైనల్లీ ముందే ఒక విజన్ వచ్చింది నాకు ఇంట్లో, ఒక స్నేక్ నన్ను అటాక్ చేయడం నేను చూసా. సో నార్మల్గా స్నేక్ అటాక్ చేస్తుంది కానీ అక్కడ గేట్ ఉంటే నేను గేట్ ఎక్కేసాను. సో భయంకి సో స్నేక్ కూడా నన్ను కరవడానికి ట్రై చేసింది, కాకపోతే జస్ట్ ఏదైతే ఇక్కడ కాలు ఉందో జస్ట్ దాని నాలుక ఉంటుంది కదా, జస్ట్ టచ్ చేసినట్టు కింద పడిపోయింది. అదే స్నేక్ నేను ఆ రోజు ప్రేయర్ చేస్తుంటే అదే విజన్, ఫిష్ మనము వాటర్లోంచి తీస్తే కొట్ అంటే చనిపోయే ముందు కొట్టుకోవడం చూస్తాం కదా, అదే విజన్ నేను చూశాను. అది చూసే ప్రభా నాకు విజన్ వచ్చింది, నువ్వు నాకు సైన్ చూపి, నాకు స్పిరిట్ ఆఫ్ రిజెక్షన్ అది లైక్ ఇది చనిపోయిందంటే నాకు వెళ్ళిపోతుంది, నాకు అర్థమైపోయింది అన్నప్పుడే అక్క ప్రేయర్ చేయడము, స్పిరిట్ ఆఫ్ రిజెక్షన్ నాలోంచి వెళ్ళిపోవడం, నా లైఫ్లోంచి వెళ్ళిపోయిందని నాకు ఆ రోజు అనిపించింది. నాకు విజన్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి అక్క ప్రేయర్ చేసినప్పుడు ఒక బలమైన శక్తి అది నేను లైక్ అది నేను చెప్ప అంటే ఎవరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే అది చెప్తున్నట్టు చాలా ఒక బలమైన ఇంపార్టేషన్ లాగా నాకు అనిపించింది అసలు అది.
Hmm. Because in the prayer time, everybody will experience the power.
కానీ నాకు అంటే నాకు వచ్చిన అక్క ప్రేయర్ చేసినప్పుడు వచ్చిన ఆ పవర్ అంటే లైక్ వెళ్ళిపోతున్నప్పుడు నాకు వేరేలా అనిపించింది. అంటే బాడీ మొత్తం నంబ్ అయిపోయినట్టు,
And you, you felt, you felt somebody, something left.
Yeah something left body మొత్తం ఫ్రీగా అయిపోవడం నేను చూసాను. ఇప్పుడు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు చాలా బాడీ చాలా లైట్గా, అంతకంటే ముందు చాలా హెవీగా చాలా అనిపించేది. కానీ ఇప్పుడైతే అసలు ఆ రిజెక్షన్ గురించి ఆలోచిద్దామని ఏ అది లేదు ఇంకా నా లైఫ్లో, మళ్ళీ దాని గురించి ఎందుకు ఆలోచించడం. ఇదివరకేమో ఎప్పుడు ఆలోచించేదాన్ని, కానీ ఆ రోజు నుంచి లైక్ బాడీ చాలా తేలికగా అనిపోవడం నేను లైక్ అవ్వడం నేను అనుభవిస్తున్నా, ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను.
Ah, hallelujah. That's what I wanted to know.
నేను ఫస్ట్ టైం సాక్షి చెప్తున్నా, సో కొంచెం నర్వస్నెస్ అంటే అట్లా
Hallelujah. <laughs> With this speed only, she will go to U K, I think. <laughs>
చాలా ఎగ్జైట్మెంట్. మా చెల్లదే అంటది నీకు చాలా తొందర ఉంది, నువ్వు అక్కడ వెళ్తావు ఎట్లా ఏంది అనేసి.
Hallelujah. Praise God. Because see, see the visa. When, see. Hallelujah. Praise God. This, this is a living testimony. Amen. Hallelujah.
Tell in the mic.
Yeah sister చెప్పారు కదా ఫోన్ ద్వారా బ్లెస్సింగ్ వస్తుంది ఇక్కడ ఎవరికో అని. సో ఫస్ట్ నాకు మెయిల్ రావడం జరిగింది ఫోన్లో. తర్వాత.
We are going to pray and send her to U K.
మనం ప్రార్థన చేసి యూకేకి పంపించేద్దాం.
Hallelujah. Every time she will come to me for prayer
ఏ ప్రతిసారి తను ప్రార్థనకు వచ్చేవాళ్ళు
and will tell her, my visa, my visa, my, Amen.
నా visa visa గురించి. తను ఫస్ట్ ఇన్నర్ హీలింగ్ అటెండ్ అయినప్పుడు కూడా తన వీసా నీ వీసా రిజెక్ట్ అయింది అప్పుడు, నువ్వు ఫస్ట్ అయినప్పుడు. ఎస్, టూ టైమ్స్ అప్పటికి రిజెక్ట్ అయింది. అయినా కూడా యా విసిగిపోకుండా వచ్చింది ఇన్నర్ హీలింగ్కి. విసుక్కోకుండా ఒక టూ త్రీ ఇన్నర్ హీలింగ్స్ నాకు రావాలి. నేను ఎప్పుడు చెప్తా కదా, కొన్ని ఇన్నర్ హీలింగ్స్ కంటిన్యూస్గా రావాలి, అప్పుడే ట్రాన్స్ఫర్మేషన్ ఓపెన్గా అంటే పెద్ద మిరాకిల్స్ ఎక్కువ చూస్తారని. వీసా రిజెక్ట్ అయింది అనేసి వదిలి వెళ్ళిపోలా చర్చి. తను కంటిన్యూస్గా వచ్చింది, ప్రతి మీటింగ్కి వచ్చింది, అండ్ ఇన్నర్ హీలింగ్ కూడా కంటిన్యూస్గా అటెండ్ అయింది.
And uh, see, this miracle happened just because that spirit of rejection left her.
rejection Rejection అనే దురాత్మ తను విడిచి వెళ్ళిపోయింది కాబట్టి ఈ యొక్క ఆశీర్వాదం వచ్చింది.
Praise God. When the spirit of rejection is there,
మనకి స్పిరిట్ ఆఫ్ ఈ యొక్క తిరస్కరించే ఆత్మ ఉంటే గనక
even you are overqualified also, you will not get any acceptance anywhere.
మీకు ఎంత మంచి ఓవర్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మిమ్మల్ని ఎవరు అంగీకరించరు.
But once you deal with the spirit of rejection,
spirit of రిజెక్షన్ని మనం డీల్ చేసామంటే
amen, you know what will happen? Everywhere, even though you are not qualified, you will be accepted there.
మీకు ఎలాంటి అసలు క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా మిమ్మల్ని అక్కడ వాళ్ళు అంగీకరిస్తారు.
Hallelujah. Praise the Lord. Amen. Now we all will lift up our hands and pray for her.
మనందరం చేతులెత్తి ఇప్పుడు తన కోసం ప్రార్థన చేద్దాం.
Praise God. Hallelujah. Let her go there, let her study there, and let her settle there. Let her citizenship shall change in the name of Jesus.
తను అక్కడికి వెళ్ళి తన చదువుకొని అక్కడ సెటిల్ అయిపోయి తన సిటిజన్షిప్ మారునుగాక యేసునామంలో.
Hallelujah. Hallelujah. Let's all pray in the name of Jesus.
అందరం కూడా ప్రార్థన చేద్దాం యేసుక్రీస్తు నామంలో.
In the name of Jesus. I mean, more testimonies shall come in this family in the name of Jesus.
యేసునామంలో ఈ కుటుంబంలో ఇంకా కూడా సాక్ష్యాలు వచ్చునుగాక.
And I mean, that younger sister also shall be complete, her healing shall be completed in the name of Jesus.
ఆ యొక్క సిస్టర్, వాళ్ళ యంగర్ సిస్టర్ కూడా సంపూర్ణ స్వస్థత కలిగి మంచిగా నడుచుకుంటూ ఈ యొక్క సంఘానికి వచ్చునుగాక.
That spirits which have less left shall not come back in her life in the name of Jesus.
A దురాత్మలైతే వీళ్ళని విడిచి వెళ్ళిపోయాయో యేసునామంలో అవి ఇంకా తిరిగి రాకూడదు.
Lord, we bless her as a church.
ఒక సంఘంగా తినని ఆశీర్వదిస్తున్నామయ్యా,
We bless her as her pastors.
ఒక పాస్టర్స్గా తినని ఆశీర్వదిస్తున్నాం.
I mean, every blessing shall come upon her.
ప్రతి ఒక్క ఆశీర్వాదం తన మీదకి వచ్చునుగాక
In the mighty name of Jesus, I pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
Let the church say Amen.
అందరూ ఆమేనని చెప్పండి.
Amen.